ఇక తెలంగాణ రాష్ట్రంలో congress పార్టీ అధికారంలోకి వచ్చి నవమాసాలు అయింది.
10 నెలలు అవుతుంది దగ్గర, నవమాసాలు
ఈ నవమాసాలలో పాసా ఫెయిలా అది మనం చెప్తలేము, జనాలు అంటున్నారు.
ఫెయిల్ జనాలు అంటున్నారు,
పాసా ఫెయిలా అని చెప్పి మాట్లాడుకుంటే ఫెయిల్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రజలంతా కూడా kcr చేసేటటువంటి కొన్ని నిర్ణయాల వల్ల ఏం చేశారంటే విసుగు చెందిపోయారు, విస్తుపోయారు.
విస్తుపోయారు.
అంటే పెద్దగా kcr అంటే సరే వ్యతిరేకం ఉన్నా లేకపోయినా సరే చూద్దాం, 10 ఏళ్ళు kcr పరిపాలించిండు, సరే తెలంగాణ తెచ్చిన కూడా ఇంకోటి ఇంకోటి ముచ్చట బాగానే ఉంది.
చూద్దాం, రాష్ట్రం ఇచ్చిన congress పార్టీ కాబట్టి అధికారం ఇచ్చారు
సరే రాష్ట్రాన్ని ఇచ్చినట్టుంది, తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది, సరే ఒకసారి congress కూడా అధికారం ఇద్దాం.
అని ప్రజలు డిసైడ్ అయ్యారు,
మా రేవంత్ బాబాయ్, మా రేవంత్ అన్న అరే ఇంత ముచ్చట్లు చెప్తుండని చెప్పి ఇచ్చి చూద్దామని చెప్పి ఇచ్చారు.
అధికారం ఇచ్చారు. నవమాసాలు అయింది, ఏం చేశారు?
నవమాసాలు అయింది ఇంతవరకు. అసలు వీళ్ళు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే 6 గ్యారంటీలు, అంతే కదా.
6 గ్యారంటీ, అవును 6 గ్యారంటీలు
6 గ్యారంటీలు చెప్పటం వల్లే congress గాలి బాగా వీసింది, గెలిచారు.
వీచింది, గెలిచారు.
అంతే చెప్తే రేవంత్ రెడ్డి గారి ముఖం చూసో లేకపోతే bhatti vikramarka గారి ముఖం చూసో, కొద్దిగా తెల్లగా ఉంటాడు ఈయన ముఖం చూసో, వీళ్ళ ముఖాలు చూసి కాదు, 6 గ్యారంటీల ముఖాలు చూసి 6 గ్యారంటీలు ఇచ్చారు.
బట్ rahul gandhi మొహం చేస్తారు కాదు, ఇచ్చారు
6 గ్యారంటీలు, 6 గ్యారంటీలు ఇప్పటి వరకు ప్రజలు, ఎందుకనంటే మన అమూల్యమైనటువంటి
ఓటు
ఓటుని తీసుకుపోయి 6 గ్యారంటీలకి మనం ఇచ్చుకున్నాం, అంతే కదా.
ఇచ్చుకున్నారు. అవునవును అవును, 6 గ్యారంటీలు ఓటేసి
6 గ్యారంటీలు లేకపోతే వాళ్ళు అధికారంలోకి రారు.
రారు.
అంటే ప్రధానంగా రేవంత్ రెడ్డి కన్నా rahul gandhi వీళ్ళందరికన్నా కూడా ప్రధానంగా 6 గ్యారంటీ.
6 గ్యారంటీ
6 గ్యారంటీలు ఇప్పటి వరకు ఎంత ఇంప్లిమెంటేషన్ అయినాయి? ఉచిత బస్సు అని పెట్టిర్రు, ఫ్రీ బస్సు, ఉచిత బస్సు ఒకసారి రాయాడా?
ఎంత చేస్తారు? ఫ్రీ బస్ ఫస్ట్, అదే ఫస్ట్ వాళ్ళు అదే చెప్పారు మనకి, ఏమని?
ఉచిత బస్సు.
ఫ్రీ బస్సెస్ అని చెప్పారు. ఎవరికి? లేడీస్కి. లేడీస్కి
ఈ ఫ్రీ బస్సుల ఎంత పంచాయతీలు, ఎంత లొల్లి. ఏడేదో మనం ఈడ నిల్చొని లేకపోతే రేవంత్ రెడ్డి గారికి ఆపోజిట్గా ఇది చెప్తలేము. మనం కేవలం ప్రజల గురించి, రాష్ట్రం బాగోగుల గురించే మాట్లాడతాం.
బయట జరిగే పరిస్థితులు బట్టి మాట్లాడుతాం.
ఆర్టీసీ నష్టాల్లో ఉంది,
నష్టంలో ఉన్న ఆర్టీసీ ఎంత 2600 కోట్లు ఎంతో ఉంది నష్టం
2600 కోట్లు నష్టాలుంటే ఆలోచించకుండా ఫ్రీ బస్ అని చెప్పి పెడితే ఆ బస్సులు మొత్తం డొల్లా డొల్లా కింద పడి మీద పడి వాళ్ళు కొట్టుకోను వీళ్ళు కొట్టుకోను.
పెడితే ఆడవాళ్ళు మగవాళ్ళు కొట్టుకోవడం
మరి ఇది పాసా ఫెయిలా?
ఫెయిలే కదా, ఫెయిల్
ఫెయిల్ అని మనం చెప్తలేము. ఎవరైతే బస్సులు ఎక్కుతున్నారో ఆ మహిళలే ఫెయిల్ అని చెప్తా ఉన్నారు.
వాళ్ళే చెప్పారు, వాళ్ళ వీళ్ళు అని చెప్పారు
1,00,000 రూపాయలు ఇచ్చిన జీతాలు, 1,00,000 రూపాయలు జీతం తీసుకున్నట్టు కూడా ఆ ఫ్రీ బస్సులో పోతారు.
ఫ్రీ బస్ లేదు అంటే ఇది మ్యానిపులేట్ అయింది, అంటే కొంచెం అటు ఇటు అయింది, ఫెయిల్.
అంటే ఫెయిల్, ఇది ఫెయిల్. ఇక ఉచిత కరెంటు ఎంతమందికి వస్తుంది?
కరెంట్
ఉచిత కరెంటు,
ఈ లైవ్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా చెప్పండి, కరెంట్ ఎంతమందికి ఉచిత కరెంట్ వస్తుంది?
ఉచిత కరెంటు అసలు ఎంతమందికి వస్తుంది? ఉచిత కరెంటు ఎంతమందికి రావాలి? రాష్ట్రంలో ప్రతి రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి
ఉచిత కరెంట్ అన్నారు
200 యూనిట్లు పోతే ఫ్రీ అని చెప్పిర్రు,
200 యూనిట్స్. అవును అవును,
అవునా?
మొత్తం రేషన్ కార్డు 70 లక్షలే ఉన్నాయి.
70 లక్షలు, అవును 70 లక్షలు
వీళ్ళు ఇచ్చేది 35 లక్షల మందికి ఇస్తారు, సగం.
అంటే సగం
అది కూడా ఫెయిలే.
ఫెయిల్. ఇది కూడా మన వ్యూ కాదు, పబ్లిక్ పాయింట్.
పబ్లిక్ పాయింటే, ఇచ్చేదాన్ని బట్టి లెక్క ప్రకారమే ఫెయిల్ ఇది.
ఖచ్చితంగా ప్రకారం ఫెయిల్.
ఇంకేమి ఇచ్చారు? ఈ రెండు కాకుండా
లేడీస్కి కరెంట్, నెక్స్ట్ రేషన్ కార్డ్స్ ఇస్తా ఉన్నారు కొత్తవి, ఇవ్వలేదు.
ఇస్తామని చెప్పారు, ఇలేదుగా.
తర్వాత ఇప్పుడు గ్యాస్
2500 అని చెప్పారు.
2500
2500 గతి ఇంతవరకు లేదు,
లేదు, దాన్ని ఊసే ఎత్తట్లేదు వీళ్ళు.
అసలు ఆ ముచ్చటే లేదు. ఇంకొక విషయం గమ్మత్తేంది తెలిసిన, పెద్ద పెద్ద ఛానళ్ళల్లా TV9, ABN, సాక్షి, ఈ పెద్ద పెద్ద అని చెప్పుకుంటారు కదా దినపత్రిక, దాంట్లో ఇక వీళ్ళని పిలిచి ఇంటర్వ్యూలు పెడితే ఎన్నికల కంటే ముందు kcr 2 లక్షల కోట్ల అప్పులు చేసిండు, మీకు తెలుసా?
TV9, TV ఇవన్నీ
ఏహే మాకెందుకు తెలియదండి బాబు, 2 లక్షల కోట్లు అప్పు చేసిండు, మొత్తం ఆగం పట్టించిండు.
మొత్తం
ఇక అయినా మేము వచ్చినాక ఆ అప్పులు తీరుతాం, మేము ఇచ్చిన 6 గ్యారంటీలు కూడా ఇస్తాం,
తీరుస్తాం, ఇస్తాం, దీనికన్నా అదనంగా ఇస్తాం కూడా చెప్పారు. మళ్ళీ
దీనికి అదనంగా ఇస్తాం, ఇక ఏది పడితే అది ఇచ్చేస్తాం.
వచ్చిన తర్వాత ఏం చెప్పారు? ఇప్పుడు
ఇప్పుడు వచ్చిన తర్వాత మొన్న మీటింగ్ జరిగింది, 16వ ఆర్థిక సంఘం అని చెప్పి మీటింగ్ జరిగితే కేంద్రం నుంచి వెళ్ళి ఏం చెప్తారు తెలుసా వీళ్ళు?
ఆర్థిక సంఘం జరిగింది.
ఇగో డబ్బులు అన్ని అప్పులకే సరిపోతున్నాయి,
ఏమన్నారు వీళ్ళు? ముఖ్యంగా
ఇయటానికి సరిపోవట్లేదు.
లంకె బిందెలు ఉన్నాయని వచ్చామని చూస్తే ఖాళీ కొండలు ఉన్నాయని చెప్పారు. ఆ మాత్రం తెలియదు అప్పుడు వీళ్ళకి.
అప్పుడు అన్ని తెలుసు వీళ్ళకి,
మళ్ళీ ఏ విధంగా హామీ ఇచ్చారంటారు అసలు?
ముచ్చట్లు చెప్పినట్టే కదా. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే ప్రజలకు ముచ్చట్లు చెప్పినట్టే.
ముచ్చట్లు చెప్పారు.
సరిగ్గా ఈ పక్కన పెడదాం. ఇక రైతులకు సంబంధించినటువంటి అంశం ఒకసారి చూసుకున్నట్టయితే, రైతులు
ఫార్మర్స్ వాళ్ళకి రైతులు
వీళ్ళు 2 లక్షల రూపాయలు మేనిఫెస్టో పెట్టారు,
2 lakhs అవును
దానికి మస్తు ఓట్లు పడ్డాయి రైతుల దగ్గర నుంచి వెళ్ళి 2 లక్షల రుణమాఫీ అని చెప్పారు.
ఓట్లు పడ్డాయి.
ముఖ్యమంత్రి గారు సాక్షాత్ ఎంపీ ఎన్నికల కంటే ముందు ప్రచారంలో తిరిగినప్పుడు ఏడికి పోతే ఆడికి మెదక్కు పోతే మెదక్ల పెద్ద చర్చి ఉంటది.
అవును
ఈ చర్చి సాక్షిగా చెప్తున్నా, నేను 2 లక్షల రుణమాఫీ ఆగస్టు 15 తారీఖు వరకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేసేస్తా.
ఆగస్టు 15 అని చెప్పాడు. ఎంతమంది జరిగింది
ఇంకా హిందూ దేవుళ్ళ దగ్గర పోతే అక్కడికి, మసీదుల దగ్గరికి పోతే మసీదుల దగ్గరికి, ఏదో అంటారు చూసిన డైలాగ్, ఆనా నేను ఒట్టేసి చెబుతున్నా అని చెప్తా చూసిన ఆ రేంజ్లో చెప్పిండు సార్.
అక్కడ? మళ్ళీ దేవులు ఆనా చెప్పారు. ఏమైపోయింది ఇది కూడా
రుణమాఫీ ఎంతమందికి అయింది
ఎవరు చూస్తున్నారో కామెంట్స్లో తెలపండి మీరు.
అంటే ఇప్పుడు మేము kcr చక్కగా చేసిండు, కేటీఆర్ చక్కగా చేసిండు, బీఆర్ఎస్ ప్రభుత్వం చక్కగా చేసిండు అని మేము అంటలేము. వాళ్ళని పొగడాల్సిన అవసరము మాకు లేదు. వాళ్ళు మంచిగా చేయలేదు కాబట్టి వాళ్ళని తీసి పక్కగా పెడితే నీ గ్యారంటీలు నీ హామీలు చూసి ప్రజలు నీకు ఓటేసినప్పుడు నువ్వు ఏం చేసినావు ప్రజలకి?
వీళ్ళకి ఓటేసినప్పుడు ఏం చేశారు దీనికి
ఇవన్నీ ప్రజలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. అంటే ఇక ప్రజలంటే కళ్ళు మూసుకొని ఓట్లేస్తారు అడిగిపోయి, అంతేనా?
అంతే వాళ్ళు
కళ్ళు మూసుకొని ఓట్లేసేస్తారు, ఏది పడితే అది చెప్తే నమ్ముతారు. ప్రజలు గుడ్డోళ్ళు, వాళ్ళకి ఆలోచన లేదు,
డబ్బులు ఇస్తే అమ్ముడు పోతారు,
డబ్బులు తమ్ముడు పోతారు.
ఇలాంటివన్నీ ఉన్నాయి.
ఇవన్నీ ఇక ఈ దృష్టిలో పెట్టుకొని చేస్తే హిమాచల్ ప్రదేశ్లో కూడా congress ప్రభుత్వమే అధికారంలో ఉంది.
ఆయన ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నారు తెలుసా? మొన్న ప్రెస్ మీట్ పెట్టి, చాలా ఇబ్బంది అవుతుంది ఆర్థికంగా నడిపించాలంటే, ప్రజాప్రతినిధులకి మేము జీతాలు ఇవ్వలేకపోతున్నాం.
ముఖ్యమంత్రి చెప్తున్నాడు అది స్వయాన.
ముఖ్యమంత్రి చెప్తాడు, ఆ ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేకపోతున్నాం, మా దగ్గర కూడా ఫ్రీ బస్ ఉన్నది, మా దగ్గర కూడా ఉచిత కరెంట్ ఉన్నది, ఆయన తెలంగాణ కొంచెం జాగ్రత్తగా చూసుకోండి అని ఆయన చెప్తాడు.
పెన్షన్లు ఇవ్వలేకపోతున్నాం అని చెప్తున్నాడు చూడండి.
తెలంగాణను కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి
అంతేందో కర్ణాటక సీఎం కూడా అదే చెప్పాడు కదా, సీఎం సిద్ధరామయ్య కర్ణాటక సీఎం కూడా.
అదే చెప్తున్నారు. అంటే ఉచితాలు, ఇక ఉచిత పథకాలు చెప్పి ప్రజల్ని ఆశ పెట్టడం, ఓట్లు దండుకోవడం, ఆ తర్వాత ఏమి తెలిసింది.
ఉచితాలు, ఓట్లు కొట్టడం,
నిజంగా చెప్పండి, congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 100 రోజులకే వీళ్ళు 100 రోజులకే వీళ్ళు 2500 మహిళలకు ఇస్తారని చెప్పలేదా?
100 రోజులకి 100 days, ఎక్కువ రోజులు 100 రోజులకి ఏమైంది?
పెన్షన్లు పెంచుతామని చెప్పలేదా?
ఆరోగ్యశ్రీ కార్డులు ఇస్తా అన్నారు.
100 రోజులు 200 రోజులు అయింది, 200 రోజులు అయింది.
200 రోజులు ఆల్మోస్ట్
200 రోజులు అయితే
200 days అయింది.
1,00,000 రూపాయలు ఇస్తాడు kcr. ఏడా ఏ రాష్ట్రంలో కూడా లేదు. ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు అయితే 1,00,000 అంత డేరీ కూడా ఎవరు చేయలేకపోయిండు.
అవునా, షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి కదా అది,
కళ్యాణ లక్ష్మి అంత డేరీ ఎవరు చేయలేకపోయారు, కానీ kcr చేసిండు.
కళ్యాణ లక్ష్మి, అదే కళ్యాణ లక్ష్మి
ఇక kcr డేరీ చేసి అప్పులే పట్టుకొచ్చిండులే, ఆయన సొంత ఇంట్లోకి వెళ్ళి పైసలే వీలేదులే, కానీ అప్పే పట్టుకొచ్చిండు, తీసుకొచ్చి ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చిన్నగా జరుగుతాయి.
అప్పు చేసి ఇచ్చారు.
అప్పుడు ఇంతకుముందు ఏం పైసలు ఇవ్వకపోయేది, ఏం పైసలు ఇస్తారు పెళ్ళిళ్ళకి గుడిసున్నోడు.
గుర్తున్నా లేదా?
అయ్యా ఇప్పుడు నేను ఏదో ఒకలాగా పెళ్లి చేసుకొని అదో ఇదో పప్పో గిప్పో పెట్టి నా కూతురిని ఇంటికి పంపిస్తా,
తులం బంగారు అన్నారు కదా మళ్ళీ దీనికి కూడా kcr
kcr పంపిస్తా, ఒక 2 నెలల్లో 3 నెలల్లో 1,00,000 రూపాయలు వస్తాయి, ఆ 1,00,000 రూపాయలు నీకే ఇస్తా కళ్యాణ లక్ష్మి అని చెప్పి ఆడపిల్ల పెళ్లి చిన్నగా నడిచేటి.
నడిచే. అవును.
అంటే అసలు కట్టిక బీద ఆడపిల్లలకు కూడా ఎవడోడు ముందుకొచ్చి అరే కళ్యాణ లక్ష్మి వచ్చిన తర్వాత 1,00,000 రూపాయలు నాకు వస్తాయిగా అని చెప్పి, సరే అమ్మాయి కొద్దిగా ఎర్రగా బుర్రగా ఉందనుకో వాడు చేసుకొని పోయేటోడు, ఆడ కొద్దిగా ఇదయ్యేది. వీళ్ళు దాంట్లో వచ్చి మేము తులం బంగారం ఇస్తాం.
దీంతో పాటు అదనంగా
ఊరిని తులం బంగారం,
తులం బంగారం, తులం ఎంత ఉంది ఇప్పుడు? దగ్గర దగ్గర 70,000 ప్లస్
తులం బంగారం బలిసినోడు పెద్ద బలిసినోడు కూడా కొనుక్కోలేని పరిస్థితి ఉన్నది, తులం బంగారం ఇచ్చేస్తాం.
పరిస్థితుంది. ఇచ్చేస్తా వినేవాడు ఉంటే హైదరాబాద్ సముద్రం తీసుకొస్తా అని చెప్తారు వీళ్ళు.
ఇక అదే అదే ఇక అదే ఇది అలాంటి ఏమో తులం బంగారం అంటే ప్రజలు కూడా ఎట్లా ఆలోచించారంటే అసలు ఏమి ఆడికెళ్ళొస్తాయో ఆడికెళ్ళొస్తాయో,
అంత ఖజానా తెలంగాణలో ఉందేమో అని అనుకున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఏమన్నా తవ్వితే రావటానికి ఆ బంగారం ఏం ముచ్చట చెప్పారు, దాని గురించి ఇంతవరకు ముచ్చటే లేదు.
బంగారం మాట్లాడలేదు అసలు.
వీళ్ళు వచ్చి 9 నెలలు అయితే అది ఎన్ని పెళ్ళిళ్ళైనా తెలుసా?
దగ్గర దగ్గర ఆల్మోస్ట్ కొన్ని లక్షల్లో
కొన్ని లక్షల పెళ్ళిళ్ళైనా మొన్న ఏప్రిల్ మార్చి మళ్ళీ ఇప్పుడు అవుతాయి.
మార్చి జూన్ మళ్ళీ అవుతాయి.
ఇప్పుడు మళ్ళీ ఈ మాసం అయిపోతే మళ్ళీ అందుకుంటాయి షురు.
అవును,
ఎంతవరకు ఆ 1,00,000 రూపాయలు చెక్కులు వచ్చింది లేదు, బంగారము లేదు.
లేవు
ఇక ఈ అన్ని సోషల్ మీడియా ద్వారా అడుగుతాం కదా, మరి మీరు సార్ మీరు ఓట్లు ఎంచుకున్నది గ్యారంటీల వల్లే ఎంచుకున్నారు సార్, మీరు ఆ హామీల వల్లే ఎంచుకున్నారు సార్, మరి మీరు మర్చిపోతారని చెప్పి గుర్తు చేయాల్సిన బాధ్యత ప్రతి పౌరుడికి ఉంటుంది.
అడుగుతాంగా. అవును, ఓటేసిన ప్రతి పౌరుడు
ప్రశ్నించేటోడు కొద్దిగా సోషల్ మీడియా అడిగితే ఆ ట్యూబ్ గాళ్ళు, యూట్యూబ్ గాళ్ళు, ఏ ట్యూబ్ పడితే ఇంక నమస్తే కాదు దండం పెట్టాలి ఆయన కాళ్ళకి, సార్ నమస్తే పెట్టాలి, దండం పెట్టాలి మీకు.
యూట్యూబ్ గాలని మాట్లాడాడు. అదే దండం దండం పెట్టాలి.
ఆ ట్యూబ్ గాళ్ళు, యూట్యూబ్ గాళ్ళు, ఆ ట్యూబులు లేకపోతే అసలు వచ్చేటోడే కాదు.
ఆ ట్యూబులు ఉంటేనే కానీ అధికారంలోకి వచ్చింది వీళ్ళకి.
ఎట్లా సారు ముఖ్యమంత్రి సారు ఎట్లా చెప్పేటోడు అంటే చిన్న పిల్లోడి దగ్గర నుంచి ముసలోళ్ళ దాకా కూడా kcr ని ప్రశ్నించాల.
ప్రశ్నించాలి, పోరాడాలన్నారు.
మరి ఇవాళ ఏం చేయాలి అంటే ఇక నువ్వు చెప్పినవన్నీ ఇక నువ్వేం చేస్తే అదే కరెక్టా?
మళ్ళీ ఈయన ఉన్నప్పుడు
ఇగో ఇది అంటే మరి ఇది పాసా ఫెయిలా? ఇవన్నీ వాళ్ళు చెప్పినాయనండి, మనం చెప్పినవి కాదు.
ఈయన వచ్చేమో మెగా డిఎస్సి త్వరలో అంటాడు. ఈయన ఎప్పుడు మెగా డిఎస్సి అని
సార్ మెగా డిఎస్సి అంటాడు ముఖ్యం, అది ఎప్పుడో తెలియదు.
త్వరలో అంటాడు, ఎప్పుడో తెలియదు,
మొత్తానికైతే సంక్షోభం ఉన్నది, ఎటువంటి మార్పు లేదు. మార్పు ఉందా లేదా ప్రజలే చెప్పాల.
తెలపాలి.
మేము చేసినటువంటి అనాలిసిస్ ప్రకారం, మేము చేసినటువంటి సర్వే ప్రకారం బీఆర్ఎస్ ప్రభుత్వానికి congress ప్రభుత్వానికి ఎటువంటి తేడా లేదు.
లేదు,
మేము ఫైనల్ చేయకూడదు ఇంకా, అందుకే మేము పెట్టినాం క్వశ్చన్ మార్క్ పెట్టినాం.
ఇంకా టైం ఉంది, చేస్తాను.
ఫెయిల్ అయిందా?
ఇవన్నీ క్వశ్చన్ మార్క్ పెట్టాం మనం.
ఫెయిల్ అయిందని మేము చెప్తలేం, కానీ ఫెయిల్ అయిందా అని చెప్తా ఉన్నాం. అయిందా మరి అయితే ఎందుకైంది, వీళ్ళు ఏం చెప్పారు అనేది ఒకసారి ప్రజలకైతే మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఇగో ఈ రాజకీయాలు ఉంటాయి. పార్టీలు అప్పుడు మారారు, ఇప్పుడు మారుతా అంటే రేవంత్ రెడ్డి గారు మంచిగా ఆహ్వానించుకుంటాడు.
ఇప్పుడు మారారు, ఆహ్వానించారు.
ఆ మందలో ఉన్న గొర్రెల్ని ఒక్కల్ని కూడా మా దాంట్లో జాయిన్ చేసుకో మా మందల. ఏమైందండి మరి?
ఏమైంది?
10 మందిని పటా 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 లాగాడు.
తాగారు.
ప్రాంతీయ పార్టీలు లాక్కున్నంత ఈజీగా జాతీయ పార్టీలు లాక్కుంటే పార్టీలకు చాలా దెబ్బ అవుతుంది.
లేకుంటే చాలా దెబ్బ అవుతుంది కదా congress.
అది ఇక్కడ ఒక్క దగ్గరే కాదు, రాష్ట్రం అంటే అది ప్రాంతీయానికి సంబంధించిన. ఇవాళ 29 రాష్ట్రాలు కూడా congress పార్టీలోకి వలసలు వచ్చినాయి అనుకోండి, చూస్తారు, అది జాతీయ మీడియా ఛానల్స్ అని చూపిస్తాయి.
చూస్తారు.
ఏడా ఒక్క విషయంలో మార్పు చెప్పాలి. రేవంత్ రెడ్డి సర్కార్ ఏ విషయంలో మార్పు చేసిందో చెప్పాలండి, అది విషయం. ఎక్కడ మార్పు చేసిండ్రు?
మంత్రివర్గ విస్తరణ చేయలేదు కదా ఇప్పటి వరకు,
విద్యాశాఖకు మంత్రి లేడు, విద్యాశాఖకు మంత్రి లేడండి ఇప్పటిదాకా.
హోమ్ మినిస్టర్ లేరు,
ఓ పక్కేమో ప్రైవేట్ స్కూళ్ళు ఫీజులు ఎక్కువ వసూలు చేస్తారు, గురుకుల పాఠశాలల్లో, ప్రభుత్వ సంక్షేమ హాస్టళ్లలో విద్యార్థులు సూసైడ్లు, దాంట్లో బల్లులు, పిల్లులు, కప్పలు, ఈ పరిస్థితులు ఉన్నాయి.
విద్యార్థులు సూసైడ్లు, కల్తీ ఆహారం, తొండతోకలు ఇలాంటివి.
మరి దీన్ని బట్టి పాస్ అయిందని చెప్పుకోవాలా, ఫెయిల్ అయిందని చెప్పుకోవాలా?
మీరు చెప్పండి,
ఏమని చెప్పుకోవాలి దీన్ని? పాసా ఫెయిలా?
పాసా ఫెయిరా చెప్పండి మీరు.
6 గ్యారెంటీలు ఇచ్చారా, అమలు చేసిన ఇచ్చారా? రైతు రుణం, రైతు భరోసా
భరోసా అన్నారు, అదే రైతు భరోసా
ఏం చేశారు? డబల్. ఇక kcr ఏది ఇస్తానంటే దానికి డబల్ చెప్పారు.
డబల్ చెప్పారు,
kcr ఏం చేసిందంటే kcr మొత్తం చూస్తుండగా ఎంతవరకు నీరు వచ్చినాయో మొత్తం తెలుసు.
మొత్తం చూసారు.
అబ్బో ఇది ఎట్ట అయ్యేటట్టు గెలిస్తే మాత్రానికి నాయన మనల్ని ఈసారి చెడు కూడా ఆడతారని చెప్పి ఏమైతే ఉన్నాయో వాటినే మళ్ళీ ఎత్తానని చెప్పిండు.
అంతే, ఉన్నవి ఇస్తాడు.
ఇక ఉన్నాయి నేను మాత్రానికి తగ్గేయకుండా ఇచ్చుకుంటా పోతా. కానీ అర్థమైపోయింది సినిమా, ఇప్పటికే టైట్గా అవుతుంది.
అర్థమైపోయింది సీన్ టైట్గా అవుతుంది.
మా అమ్మో అధికారం లేకపోతే లేకపోయింది, కానీ ఈ ఇచ్చి నేను అధికారంలోకి వస్తే నాకు బ్యాటింగ్ అనుకున్నాడు. ఇక తెలివి తప్పుకున్నాడు, ఏం చెప్పలేడు.
తెలివిగా తప్పుకున్నాడు,
ఇక అప్పటికే వీళ్ళకు హింట్ ఇచ్చిండు, యాడికెళ్ళి తెచ్చిస్తారు నా వల్ల కావట్లేదు, అన్ని చూసినా నేను అన్ని చేసినా అందరినీ అటు ఇటు తిమ్మిని బొమ్మిని బొమ్మిని తిమ్మిని చేసి అది చేసి ఇది చేసినోడే kcr, అంత మామూలు ఏం కాదు కదా.
బలిగా బకగా. లంక బిందెలు ఉన్నాయని చెప్పారు వీళ్ళిద్దరు. ఇద్దంగా చేశారు. అవును,
చేస్తే వీళ్ళు ఏం చేశారు, అధికారం కోసం కేవలం కుర్చీ కోసం డబల్ చేసి పడేశారు.
అన్ని డబల్.
ఆయన 10,000 ఇస్తాడా, నేను 15,000 ఇస్తా.
20,000 కూడా అన్నారు కొన్ని చోట్ల.
ఆయన 1,00,000 ఇస్తాడా, నేను రైట్ తులం బంగారం ఇస్తా.
తులం బంగారం ఇస్తా అన్నాడు.
మేము ఇక ప్రభుత్వ కూలీలకి ఇస్తాం, కౌలోడికి ఇస్తాం, వానికి ఇస్తాం, వీనికి ఇస్తాం, ఇంకేడికి ఇస్తాం అంటే మాటలు చెప్పినంత ఈజీ కాదు.
అన్నీ ఇస్తాం, ఇంకన్నీ ఎక్కడి నుంచి ఇస్తాం అంటే చెప్పట్లే ఆన్సర్.
ఇవాళ 100 రోజులు అయిపోయింది, 200 రోజులు అయిపోయింది.
అయిపోయింది, స్టార్ట్ అయింది ప్రజల నుంచి.
ఇవాళ బ్యాటింగ్ స్టార్ట్ అయింది. ఏడికెళ్ళి ప్రజలకెళ్ళి, ప్రతిపక్షంతో మాకు సంబంధం లేదండి. కేవలం ప్రజలు ఏం మాట్లాడుకుంటా ఉన్నారు అనేది మనకి ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్.
ఎక్కడ ఏమి మార్పు లేదు. మరిగా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ మేము చెప్పిన దాంట్లో ఏమన్నా 1% మిస్టేక్ ఉన్నా వీళ్ళు ఏమంటారు అంటే, ఇప్పుడు కొంతమంది ఆ 10 ఏళ్ళు ఏం బీకిడు kcr అంటారు. ఏం బీకలేదని మేము కూడా చెప్తున్నాం కదా. ఇప్పుడు ఆయనకి సపోర్ట్ చెప్తున్నాం మనం.
ఏం చేయట్లేదు
ఆయన వద్దని చెప్పే పక్కకు పెట్టేశారే బాబు అని మేము చెప్తున్నాం.
అంతే,
కానీ congress ప్రభుత్వం ఓట్లు వేయించుకొని ఇలా అధికారంలోకి వచ్చిన తర్వాత మాటల వల్లే కదా ఓట్లేసింది. ఆ మాటలు ఎంతవరకు నిరూపించుకుంటుందనే మేము చెప్తున్నాం.
అంతే.
అంతే చెప్తే వేరే నాయకుని గురించి వేరే దాని గురించి మాకు సంబంధం లేదు. ఇగో ఇట్లా ఏవైతే ఇన్ని రోజులు జరిగినాయో మేము చెప్పినట్టే ఖచ్చితంగా ప్రతిదీ వివరించేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే చెప్పడం మా బాధ్యత, మేము చెప్తాం, ప్రజల్ని చైతన్యవంతులుగా చేస్తాం, 100కి 100% చేస్తాం. ఎందుకంటే గల్లా పెట్టి అడగాల్సినటువంటి బాధ్యత ఉన్నది, ప్రతి ఒక్క పౌరుడికి ఉన్నది, ప్రతి ఒక్క నాయకుడికి ఉన్నది. 100కి 100% ఆ రోజు మరి ఏదైతే మిమ్మల్ని జీతగాళ్ళని చెప్పి ప్రబోధిస్తా ఉన్నారో, మిమ్మల్ని చెప్తా ఉన్నారో, 100కి 100% మీరంతా కూడా ప్రజలకి జీతగాళ్ళే.
ఇది గుర్తుపెట్టుకోండి ఎవరైనా సరే.
మీరు ప్రజలకి జీతగాళ్ళే, బరాబరుగా ప్రజలకి సమాధానం చెప్పాల్సిందే. మీరు తల కిందులైనా ఎటు అటుదిటైనా ఇటు దిటైనా సరే మీరు ఇచ్చినటువంటి హామీలు గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఇయ్యాల్సిందే తప్ప మీరు వెనక్కపోతే ఆన్ the record అన్నీ ఉంటుంది. మీరు మాట్లాడింది ఉంటుంది, మీరు చెప్పిన సొల్లు ముచ్చట్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి, అన్ని రికార్డింగ్ ఉంటాయి, అన్నీ చూపిస్తారు.
అంతా
అంతే తప్పితే ఇవాళ ఒకటి చెప్తాం రేపు ఇంకోటి అంటే కుదరదు.
కుదరదు.
ఇది పబ్లిక్, ఇది ప్రజాస్వామ్యంలో ఆన్ the record ప్రతి ఒక్కటి ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా సరే
మేలుకొని వెంటనే ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి.
ఆ ఈ ఫెయిల్ అనేటటువంటి విషయాన్ని పాస్లోకి తీసుకుపోవాలంటే మీ ఇష్టం.
మీ ఇష్టం.
చేయాలంటే ఏం చేయాలా?
పని చేయాలి, పని చేయాలి, అప్పు చేయాలి.
kcr కంటే డబుల్గా అప్పులు చేయాలి, అప్పులే చేయాలి. పని చేయటం అంటే ఇంకా అదే, అప్పులు లేని ఇంకేడికి వస్తాయి, అప్పులు లేని ఆడికల్లో వస్తాయి.
ఇంకేళ్ళకి వస్తాయి,
వీళ్ళ సొంత పైసలు ఏమన్నా ఇస్తారు?
వీళ్ళు ఇస్తారు ఇల్లు.
సొంత పైసలు ఏమన్నా ఇస్తారా? సొంత పైసలు ఒక రూపాయి కూడా ఇయ్యరు. అందుకే ఎన్నికల కంటే ముందు ప్రజలకి వివరంగా చెప్పేటటువంటి ప్రయత్నం చేయాలి.
ప్రయత్నం చేయాలి, ఎక్స్ప్లెయిన్ చేయాలి.
కానీ ఇగో నేను అంతిత్తా ఎంతిత్తా అంటే కాలం ఎట్లా తిరిగి వస్తుంది? ఉత్తగానే తిరిగి వస్తుంది, స్పీడ్గా తిరిగి వస్తుంది.
ఇలా తిరిగా మళ్ళీ
ఇవాళ పుట్టిన పిల్లవాడికి చూసేసరికి 5-6 సంవత్సరాలు వస్తున్నాయి, వాడికి స్కూల్ పోతున్నాడు, అవునా కాదా?
స్కూల్ వెళ్ళిపోతుంది. అవును,
ఈ మాటలు తిరిగి రావా?
ఎందుకు రావు?
అందుకే చెప్పేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. 100కు 100% ప్రజలకు మాత్రానికి ఇచ్చినటువంటి గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో మరి ఎట్లా చేస్తారో సేయుర్రిగా.
వీళ్ళు రాజకీయ నాయకులు తెలివిగా అధిరోహిస్తారు. ఒకటి అబ్జర్వ్ చేసా, మేనిఫెస్టో ఇస్తారా, కింద షరతులు వర్తిస్తాయని చిన్నగా రాస్తారు. అది గనక మనం చదవాలి.
అదే
ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, మేము షరతులు వర్తిస్తాయని చదవలేదని అంటారు తెలివిగా. సో ప్రజలు కూడా చైతన్యంగా చదవాలి అసలు మేనిఫెస్టో.
ప్రభుత్వం ఇదే ఛాలెంజ్ చేస్తుంది తెలుసా. మళ్ళీ ఇంకోటి, మొన్న ఖమ్మం వరదలు వచ్చినాయి కదా, వరదలు వచ్చినప్పుడు మేము 50 కోట్ల రూపాయలు ఆ గవర్నమెంట్ అధికారికి పార్సిల్ ఇచ్చేసినాం. ఇక ఈ పంచలేదు అనుకో, ఎవరికి వస్తుంది అప్పుడు? అధికారికి వస్తుంది.
అధికారికి వస్తుంది.
ప్రభుత్వ అధికారుల మీద వేసేస్తారు వీళ్ళు. ఇప్పుడు congress ప్రభుత్వం కొత్తగా చేస్తుంది, ఏడికన్నా ఇస్తే ప్రభుత్వ అధికారులకు ఇచ్చేస్తే నీకు ఇచ్చినాం కదా పైసలు, నువ్వు ఎందుకు పంచలేదు?
అదే అంతే,
ఇక ఈ ముచ్చట్లు ఉన్నాయి.
పంచలేదు.
ఈ అధిక తెలివితేటలు పక్కగా పెట్టుకొని ప్రజలకి సేవ చేసేటటువంటి ప్రయత్నం, ఇగో అవన్నీ కూడా ఇచ్చేటటువంటి ప్రయత్నం congress ప్రభుత్వం ప్రజలకి చేయాలి.
అది పని.
ఖచ్చితంగా ప్రజల తరపున ఇటు ప్రభుత్వానికి ప్రజల మధ్య మనం వారధిగా పనిచేస్తామని చెప్పి కూడా మళ్ళొక్కసారి తెలంగాణ రాష్ట్ర ప్రజానీకానికి మనం చెప్తా ఉన్నాం.